నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజల భాగస్వామ్యంతోనే స్వర్ణాంధ్ర సాధ్యం, మంత్రి కందుల దుర్గేష్. స్వాతంత్రం వచ్చి 2047 నాటికి 100 ఏళ్లు కాబోతున్న సందర్భంగా ప్రజల భాగస్వామ్యంతో దేశం వికసిత్ భారత్ కావాలని, రాష్ట్రం స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మారాలని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. శనివారం నిడదవోలు నియోజకవర్గం Undrazavaram మండలం కాల్దారి గ్రామంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలతో మంత్రి దుర్గేష్ స్వచ్ఛాంధ్ర సాధన ప్రతిజ్ఞ చేయించారు. ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్ను మంత్రి దుర్గేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రజలు తమ ఇళ్లల్లో పాడైన టీవీలు, ఫ్యాన్లు, మిక్సీలు, గ్రైండర్లు, ఇతర ఎలక్ట్రానిక్ వ్యర్థాలను ఇంట్లో ఉంచుకోవటం ద్వారా లేదా విచ్చలవిడిగా బహిరంగ ప్రదేశాల్లో పారవేయటం వల్ల వాయు కాలుష్యం పెరుగుతుందన్నారు. క్యాన్సర్ లాంటి ప్రాణాంతక వ్యాధులు వచ్చే అవకాశం ఉందని అన్నారు. ఈ నేపథ్యంలో సంబంధిత సమస్యలను అరికట్టేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ వ్యర్థాల సేకరణ కేంద్రంలో అందజేస్తే వాటిని సరైన రీతిలో రీసైక్లింగ్ చేసి ముప్పు లేకుండా తొలగించడం జరుగుతుందన్నారు. ఎలక్ట్రానిక్ పరికరాలు వినియోగించే ప్రతి ఒక్కరూ రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అనే మూడు విషయాలను గుర్తుంచుకోవాలని వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పౌల్ట్రీ ఫెడరేషన్ అధ్యక్షులు Komatlapalli Venkata Subbarao, incharge MPDO K Anjaneya Sharma, Tahsildar PNDV Prasad, Sarpanch Cheepulla Kumari, ఉప సర్పంచ్ Irpina Satyanarayana, నీటి సంఘం అధ్యక్షులు కోమట్లపల్లి వీర్రాజు తదితరులు పాల్గొన్నారు.
పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుంచి నా తోటి వారికి
పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ముందడుగు సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుంచి నా తోటి వారికి
స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వస్తువులను వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా.
స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వస్తువులను వ్యర్థాలను సేకరించి శాస్త్రీయ.
టెలివిజన్లు, మనం వాడేటువంటి ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉందా? అమ్మా, మొబైల్ లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అందరి దగ్గర మొబైల్ ఉంటుంది. మొబైళ్ళు, అదేవిధంగా కంప్యూటర్లు, మిక్సీలు, ఫ్యాన్లు, ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్ పరికరాల కింద వస్తాయి. వీటిని కూడా మనం ఏం చేస్తామంటే సాధారణంగా వీటి విషయంలో ఇవేమో మనకు హాని చేయవు కదా అనేటువంటి ఆలోచనతో ఉంటాం. అయితే ఇవాళ ప్రధానంగా చెప్పేటువంటి మాట ఏంటంటే, మీరు తడి చెత్త, పొడి చెత్తను ఎలా విడదీసి మనం ఇప్పుడు ఒక పరిశుభ్రమైనటువంటి ప్రాంతాలుగా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నామో, అదేవిధంగా ఈ ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా మనం జాగ్రత్తగా వినియోగించకపోతే ఇవి కూడా మన ఆరోగ్యానికి హాని కలిగిస్తాయనేటువంటి మాటను చెప్పడానికి ఈ నెల ఈ అంశాన్ని తీసుకోవడం జరిగింది. అంటే దీంట్లో ప్రధానంగా ఏం చెప్తున్నారంటే, మొబైల్ ఫోన్ ఉంది, దాన్ని మనం వాడుతూ ఉంటాం. వాడినప్పుడు అందులోంచి రేడియో యాక్టివ్ కిరణాలని చాలా మన ఆరోగ్యానికి హాని కలిగించేటువంటి రేడియో యాక్టివిటీ ఉంటుంది అందులో. అందుకే మీరు చూడండి, ఎవరైనా చెప్పినప్పుడు మీరు పడుకున్నప్పుడు మీ ఫోన్ని పక్కన పెట్టుకుని పడుకోకండి, లేకపోతే ఛార్జింగ్ పెట్టి ఛార్జింగ్లో ఉండగా మాట్లాడకండి అని చెప్తారు. అవునా? ఎందుకు చెప్తారంటే అది అందులో వచ్చేటువంటి రేడియో యాక్టివ్ కిరణాలు మన ఆరోగ్యాన్ని దెబ్బతీసి క్యాన్సర్ కూడా కలిగించేటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే ఇప్పుడు ఏవైతే ఎలక్ట్రానిక్ పరికరాలు మన ఇంట్లో నిత్యావసర వస్తువులుగా మారిపోయినాయో, గతంలో అయితే మనకి కట్టె పుల్లలతోటి మనం వంట వండుకునే వాళ్ళం. ఇవాళ స్టవ్ వచ్చింది, ఫ్యాన్ వచ్చింది, విసిరికర్ర స్థానంలో ఫ్యాన్ వచ్చింది, ఫ్యాన్ స్థానంలో ఏసీ మిషన్ వచ్చింది. అదేవిధంగా గతంలో రేడియో ఉండేది, రేడియో స్థానంలో టెలివిజన్ వచ్చింది. ఇదివరకు ల్యాండ్ ఫోన్లు ఉండేవి, వాటి స్థానంలో మొబైల్ ఫోన్లు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఎంత ఉపయోగమో అదేవిధంగా వీటిని సరిగ్గా నిర్వహించుకోకపోతే మనకి అనారోగ్యాన్ని కలిగించేటువంటి రేడియో యాక్టివ్ కిరణాలు ఇందులో ఉంటాయి. లెడ్ అంటారు దాంట్లో ఉండేదాన్ని రసాయనం. ఆ లెడ్ ద్వారా మనకి చాలా ఇబ్బంది కలుగుతుంది. అందుకే ఇప్పుడు ఈ నెలలో మనం చెప్పేటువంటి మాట ఏంటంటే, మనం ఈ ఎలక్ట్రానిక్ పరికరాల్ని వాడకాన్ని తగ్గించాలనేది మొట్టమొదటి మనం ఆలోచించాలి. రెడ్యూస్, తగ్గించమన్నారు. రెండోది రీయూజ్. మీ మొబైల్ ఫోన్ ఒకసారి పాడైంది అనుకోండి, చాలా మంది ఉత్సాహంగా ఏం చేస్తారు, పాడైపోయిందని చెప్పి పక్కన పెట్టేసి కొత్త ఫోన్ కోసం వెళ్తాం, అదొక వేలం వెర్రిగా కొనుక్కుంటూ ఉంటాం. అలా కొనుక్కోకుండా ఏదైతే ఫోన్ పాడైందో లేకపోతే మన ఇంట్లో ఉన్నటువంటి టెలివిజన్ పాడైందో వాటిని మనం బాగు చేసుకుని వాడుకోవాలనేటువంటిది రీయూజ్ కింద వస్తుంది. ఇక ఎందుకు పనిచేయదు మనకిది, ఇంకా అయిపోయింది దీని పరిమితి అనుకున్నప్పుడు రీసైకిల్ చేయాలనేటువంటి మాట చెప్తుంది. అంటే దీన్ని మళ్ళీ కొత్తగా తయారు చేయడానికి ఏం అవసరం ఉందో చూడాలనేటువంటి మాట చెప్తా ఉన్నారు. దాంతోపాటు మన ఇంట్లో మనం మొబైల్ ఫోన్ పాడైపోయినా టెలివిజన్ పాడైపోయినా ఏం చేస్తాం, రోడ్డు మీద పడేస్తాం. ఎక్కడా చోట విచ్చలవిడిగా ఎక్కడ వీలుంటే అక్కడికి విసిరేస్తాం, ఇంకెందుకు పనిచేయదు అనుకున్న వాటిని. ఆ రోడ్డు మీద పడిపోయిన వాటి నుంచి వచ్చేటువంటి ఆ కిరణాలు ఏవైతే ఉంటాయో, లెడ్ నుంచి వచ్చేటువంటి రేడియో యాక్టివ్ కిరణాలు ఏవైతే ఉంటాయో అవి సమాజం మొత్తాన్ని కూడా విషపూరితం చేస్తాయి, వాయు కాలుష్యాన్ని చేస్తాయి. అదేవిధంగా ఆకాశంలో సూర్యుడికి మనకి మధ్యలో ఉండేటువంటి ఓజోన్ పొర అనే ఒకటి ఉంటుంది. ఆ ఓజోన్ పొర సూర్యుడి నుంచి అడ్డంగా ఉండటం వల్ల అది సూర్యుడి యొక్క మామూలుగా కిరణాలు డైరెక్ట్ గా మన మీద పడితే మలమల మాడిపోతాం, ఆరోగ్యం పాడైపోద్ది. అలా మన మీద డైరెక్ట్ గా పడకుండా మనం రక్షించేది మధ్యలో ఉన్నటువంటి ఓజోన్ పొర. ఈ ఏసీల వల్ల కానీ ఈ ఎలక్ట్రానిక్ పరికరాల వల్ల ఏం జరుగుతుందంటే వీటిలోంచి వెళ్ళేటువంటి రేడియో యాక్టివ్ కిరణాలు ఆ ఓజోన్ పొరకి చిల్లులు పెడతాయి.
చిల్లులు పెడితే ఏమవుతుంది? సూర్యరశ్మి డైరెక్ట్ గా మనకి తగిలి మనకి క్యాన్సర్ లాంటి ప్రమాదాలు, ఇతరత్ర జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మనం ఇలా కష్టపడి ఇందులో అవగాహన పెంచుకుని ఈ రకమైనటువంటి చర్యలు మనం తీసుకుంటే ఒకనాటికి అంటే 2047, అంటే మనకు 1947లో స్వతంత్రం వచ్చింది, 2047కి 100 సంవత్సరాలు పూర్తవుతాయి. ఆనాటికి భారతదేశం మొత్తం మీద వికసిత్ భారత్ రావాలి. మన ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద మన ముఖ్యమంత్రి గారు కోరుకున్న విధంగా స్వర్ణాంధ్ర 2047 అనేటువంటి స్వర్ణాంధ్ర సాధించాలనేటువంటి మాట మనం సాధించాలంటే ఇవాటి నుంచి మనం చేసే ఇలాంటి కార్యక్రమాల వల్లే ఆ స్వర్ణాంధ్ర సాధించగలం, స్వచ్ఛాంధ్ర కూడా సాధించగలం.